Welcome to R S R news.
ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉమెన్ ఫ్రీ ట్రావెల్ పథకం ఉందో అది మనకి ఆగస్టు పదిహేను నుంచి ఇంప్లిమెంట్ కాబోతుంది. దాంట్లో భాగంగానే ఆర్టీసీ తరపున మేమందరం సమాయత్తం ఆ, సన్నద్ధమయ్యాము. ఏలూరు జిల్లా పరిధిలో మనకి ఏదైతే మూడు డిపోలు ఉన్నాయో, ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు, ఈ మూడు డిపోల నుంచి కూడా బస్సులు అలాగే సిబ్బంది కూడా సంసిద్ధంగా ఉన్నాము. మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిన్న జీవో విడుదల అయిందండి. దాంట్లో భాగంగా ఆ ఆ జీవోలో మనకి గవర్నమెంట్ వారి తరపు నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనకి ఐదు ప్రొడక్ట్స్ కి మహిళలకి ఉచితం వర్తిస్తుంది. అవి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు. సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్ విజయవాడ, విశాఖ ప్రాంతాల్లో ఉంటాయి. మన జిల్లాకు సంబంధించి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులకి ఆ, మహిళలకి మనం ఉచితంగా ఇవ్వ ఇస్తున్నామండి. దీంట్లో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మహిళ అయి ఉండాలి. అలాగే ప్రభుత్వం వారు జారీ చేసిన గుర్తింపు కార్డు తీసుకుని ప్రయాణిస్తే వారికి ఉచితంగా ఇవ్వబడుతుంది. మన జిల్లా పరిధిలో మనకి మొత్తం మూడు వందల తొమ్మిది బస్సులు ఉన్నాయి. దాంట్లో భాగంగా వన్ సెవెంటీ సెవెన్ బస్సెస్ కి మనకి మహిళలకు ఉచితంగా ఇవ్వచ్చు. వీటిలో నూట అరవై రెండు బస్సులు పల్లె వెలుగులు, పదిహేను బస్సులు ఎక్స్ప్రెస్లు అండి. ఈ నూట డెబ్బై ఏడు బస్సులకి మనకు ఇంచుమించు మనకి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ మహిళలకి ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నాం మనం. సో దీంట్లో మనకి మూడు డిపోల పరిధిలో కూడా అరవై ఎనిమిది రూట్లు ఉచిత ప్రయాణానికి కవర్ అవుతున్నాయి. ఆ, జిల్లా ఓ మూడు డిపోల పరిధిలో వి- విడివిడిగా ఉన్నాయి. టోటల్ గా కలుపుకుంటే గనక అరవై మూడు రూట్లు మహిళలకి మనం ఇస్తున్నామండి. దీంట్లో భాగంగా మనం ఏదైతే టిమ్స్ లో టికెట్స్ ఇస్తామో వారికి జీరో టికెట్ ఇవ్వబడుతుంది. ఆ జీరో టికెట్ ఇవ్వడానికి మా దగ్గర ఉన్న అన్ని టిమ్స్ లో కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ చేయబడింది. అలాగే డ్రైవర్లకి, కండక్టర్లకి కూడా ఎలా ఇవ్వాలి అనే విధానాన్ని కూడా మేము అందరికీ చెప్పడం జరిగింది. మరియు మా బస్ స్టేషన్ కి వచ్చే ఆ, సిబ్బంది, ప్రయాణికులందరికీ కూడా మర్యాదపూర్వకంగా నడుచుకునే విధంగా మా సిబ్బందికి ఎప్పటికప్పుడు మీటింగ్స్ పెట్టి చెప్పడం జరుగుతుంది. మా డిఎంస్, సూపర్వైజర్స్ అందరూ కూడా మెకానికల్ సిబ్బందికి, కండక్టర్లకి, డ్రైవర్లకి మీటింగుల ద్వారా మర్యాదపూర్వకంగా నడుచుకునే విధంగా వారికి చెప్పడం జరుగుతుందండి. అలాగే మనకి పదిహేను నుంచి కూడా విపరీతమైన రద్దీ పెరుగుతున్న దృష్ట్యా బస్సులన్నీ కూడా సమయానికి బయలుదేరే విధంగా, అలాగే దారిలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం స్పెషల్ మెయింటెనెన్స్లు చేసి అన్నిటినీ సిద్ధంగా ఉంచాము. హైర్ బస్సులను కూడా స్పెషల్ మెయింటెనెన్స్ చేసి సిద్ధంగా ఉంచడం జరిగిందండి. Thank you.
మనం బస్సులో.
మగవారు కూడా ఎక్కొచ్చా లేకపోతే ఆడవాళ్ళకి?
మగవారు, ఆడవారు ఎక్కొచ్చండి. ఆడవారికి అయితే కనుక జీరో టికెట్ ఇస్తాము. మగవారు టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే అంటే ప్రత్యేకంగా లేడీస్ కోసం ప్రత్యేక బస్సులు ఏం లేవు?
ఆహా, ప్రత్యేక బస్సులు లేవు. ఇప్పుడున్న బస్సుల్ని తిప్పుతున్నాము. ఎవరైనా ఎక్కొచ్చు. ఆ మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుంది. అలాగే మనకి ఎలిజిబిలిటీ కాని వచ్చి ఆ, ఎక్స్ప్రెస్ నాన్ స్టాప్ సర్వీసులు, ultra deluxe, super luxury, A C బస్సులకి ఎలిజిబిలిటీ ఉండదండి. ఇంటర్ స్టేట్ సర్వీసులు కూడా ఎలిజిబిలిటీ ఉండదు.
మహిళలకి ఉచిత సర్వీస్ అనే బోర్డు, సైన్ బోర్డు ఉంటాయండి బస్సు మీద?
స- బస్ స్టేషన్స్ లో ఫ్లెక్సీలు కట్టడం జరుగుతుందండి. వాటి మీద ఇన్స్ట్రక్షన్స్ పెడతాము. అలాగే మనకి ఆ, మంచి ముఖ్యమైన ప్లేసెస్ లో ఇలాంటి పోస్టర్స్ పెట్టడం జరుగుతుందండి.
మేడం, ఇప్పుడు ఇంటర్ స్టేట్ అన్నారు కదా మేడం. ఇప్పుడు ఇంటర్ స్టేట్ అంటే ఇప్పుడు మనకి ఏలూరు నుంచి సత్తుపల్లికి పల్లె వెలుగు బస్సు తాకలగూడెం వరకు మన బోర్డర్ లో ఉంది. ఆ బస్సులు మనం ఎక్కచ్చా, ఎక్కకూడదు?
అంటే ఎక్కచ్చు, కానీ ఇంటర్ స్టేట్ సర్వీసులు కంప్లీట్ గా ఆ, అది లేదండి.
అంటే
టికెట్ కలెక్ట్ చేయబడుతుంది.
ఆ, అదే మేడం.
ఏలూరు నుంచి సత్తుపల్లి, ఏలూరు నుంచి భద్రాచలం, అలాగే జంగారెడ్డిగూడెం నుంచి భద్రాచలం, ఇలా సర్వీసులు చూసుకుంటే మనకి పద్నాలుగు సర్వీసులు వచ్చినాయి.
మళ్ళీ
ఈ పద్నాలుగు పల్లె వెలుగు సర్వీసులు ఇంటర్ స్టేట్ సర్వీసులకి వర్తించదు ఈ పథకం.
అంటే ఇప్పుడు మన స- మనకి ఇప్పుడు చింతలపూడి సత్తుపల్లి రూట్ లో రోజుకి ఇరవై బస్సులు తిరిగితే చింతలపూడిలో ఏలూరు నాలుగు ఐదు సర్వీసులే ఉంటాయి మేడం. ఆ, అట్లాంటప్పుడు మరి ఇంటర్ స్టేట్ బస్సు ఎక్కువ ఎక్కుతారు కదా, దానికి ఎందుకని ఇవ్వరు? అవి వెళ్ళేది కూడా పల్లె వెలుగే కదా.
దానికి మనకి ఏదైతే జియో మనకి వచ్చిందో గవర్నమెంట్ నుంచి, దానిలో మనకి ఇంటర్ స్టేట్ సర్వీసులకు ఒకటి ఇవ్వలేదు. మాక్సిమం మనకి చాలా సర్వీసులు కవర్ అయినాయి అండి. నూట డెబ్బై ఏడు సర్వీసులు అంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ సర్వీసులు కవర్ అయినాయి. సో ఈ ఏలూరు డిపో నుంచి ఒక పది బస్సులు, జంగారెడ్డిగూడెం నుంచి ఒక నాలుగు బస్సులు, పద్నాలుగు బస్సులకి అది వర్తించదండి.
పన్నెండు వెరీ గుడ్. నువ్వు కూడా బెనర్జీ లెక్కలో.